కుజుడు మరియు కేతువు ఈ యొక్క రెండు గ్రహాల స్థితి సంయోగం అనేది సింహరాశిలో కలగబోవటం వల్ల రాబోయే 51 రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, రాజకీయంగా సామాజికంగా కూడా ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చిద్దాం. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుజ కేతు. మొదటిగా కుజుడు అంటే ఏంటంటే శక్తికి, ఆవేశానికి, ఫైటింగ్కి, యుద్ధానికి కారకుడు కుజుడు. కేతు ఏంటంటే వైరాగ్యం, అసహనం, అసంతృప్తి, తార్కికం లేనటువంటి నిర్ణయాలు, సో నిర్ణయాలు అనాలోచితంగా తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కేతు సంబంధించిన గ్రహాలు. ఇలాంటి రెండు ఆవేశం, దూకుడు, యుద్ధం, కొట్లాట, అనాలోచిత నిర్ణయాలు, అసంతృప్తి, ఈ రెండు గ్రహాల కలయిక అనేది సింహరాశిలో కలగబోతుంది. ఇలాంటి కాంబినేషను 36 సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుందండి. ఈ యొక్క స్థితి అనేది సింహరాశిలో జరుగుతుంది. సింహరాశి అంటే అధిపతి రవి, రవి అంటే రాజు. సో కాబట్టి ఏంటంటే రాజకీయంగా సామాజికంగా చాలా మార్పులు ఉంటాయండి. అసలు కుజ మరియు కేతు ఈ యొక్క సంయోగం అనేది ఒక విస్ఫోటక యోగం, అగ్నితత్వ రాశిలో కలిగింది కాబట్టి విస్ఫోటక యోగం అంటారు. ఈ యొక్క కుజ కేతు కాంబినేషన్ అనేది సింహరాశిలో ఉంటే శని అనే గ్రహము అష్టమ స్థానంలో మీనంలో ఉన్నారు. సో శని కుజకేతుల యొక్క స్థితి అనేది 8/6 అంటారండి, అష్టషష్టకం. సో దీన్ని ఏంటంటే అపశకున యోగం అని కూడా అంటూ ఉంటారు. అలా ఉంది కాబట్టి ఈరోజు ఇలా చెప్పుకుంటున్నాం. మరి దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే దేశీయ మరియు సైనిక స్థావరాలపై దాడులు జరిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. అగ్ని ప్రమాదాలు, దాడులు, విమానాలకు సంబంధించిన ప్రమాదాలు జరగటం, అగ్నిపర్వతాల విస్ఫోటనం, సునామీలు లాంటివి కూడా జరిగే అవకాశం కనపడుతుంది. ఈ యొక్క సైనిక అధికారులు, క్రీడాకారుల మీద, రాజకీయ నాయకుల మీద ముఖ్యంగా దాడులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి so have to be very very careful. మరి vruschika రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క కుజకేతుల సంయోగం వల్ల, ఈ యొక్క విస్ఫోటక యోగం వల్ల అన్నప్పుడు 10వ స్థానంలో కుజ కేతుల యొక్క సంయోగం జూన్ 7వ తారీఖు నుండి 28 జూలై వరకు, అంటే 51 రోజుల పాటుగా ఉంటుంది కదా. ముఖ్యంగా ఏంటంటే వృత్తిలో అప్రమత్తంగా ఉండాలండి. మీ యొక్క కెరీర్లో, మీ యొక్క వృత్తిలో తడబాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సో తడబాటు నిర్ణయాలకు అవకాశం ఇవ్వవద్దు. 1కి 2 సార్లు నిర్ణయించుకొని చేసే పని జాగ్రత్తగా ఉండండి. ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకోండి. కొత్త ప్రయోగాలు దయచేసి చేయవద్దు. సో ఈ 51 రోజులు నడవనియండి. ఎలాగైతే మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టి మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. జాబ్లో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పనిని రికార్డు పరంగా జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఏదంటే ఈ లిటిగేషన్స్ వచ్చినా కూడా సో నా వర్క్ ఇది, ఇలా చేశారని మీరు ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఒక సూచనలాగా భావించాల్సిన అవసరం కనబడుతుంది.